జుట్టు ఊడటం చూసినప్పుడు మాత్రం గూగుల్‌లో సెర్చ్ చేస్తాను. అబ్బా! జుట్టు ఊడకుండా ఉండాలంటే ఏం చేయాలి అని సెర్చ్ చేస్తాను. ఎన్నొస్తాయో వాళ్ళైతే ఎన్ని టిప్స్ చెప్తారో ఒక్క టిప్ కూడా మనం పాటించమనమాట. ఆ! ఈరోజు చేద్దాం, ఆ రేపు చేద్దాం అని చెప్పేసి ఆ బద్ధకంతో అలాగే ఉండిపోతా. అది కూడా జుట్టు కూడా అంతే ఊడిపోతానే ఉంటది. దాన్ని మనం ఏం ఆపలేమనమాట ఇంకా. మొత్తానికి ఇంత బాగా రెడీ అయ్యి ఎక్కడికెళ్తున్నాను అంటే నా దృష్టిలో ఇది బాగా రెడీ అవ్వడమేనబ్బా! ఇంటి దగ్గర ఉంటే నైటీ వేసుకొని ఉంటాను కదా! డ్రెస్ వేసుకున్నాను అనంటే పూజ చేయడానికి అయ్యి ఉంటుందనమాట. ఇంత బాగా రెడీ అయింది వాషింగ్ మిషన్‌లో బట్టలు వేయడానికి. నేను బావ డ్యూటీకెళ్ళగానే స్నానం చేయడం గానీ, బండలు తుడవడం గానీ ఇలాంటి పనులు ఏమీ చేయను. ఇది మా అమ్మ చెప్పింది నాకు. మా అమ్మకు వాళ్ళ అత్త చెప్పిందనమాట. మా జేజి చెప్పిందంట. ఇది ఎంతమంది పాటిస్తారు? ఇంకా ఏ కాలంలో ఉన్నావమ్మ నీవు? నీ మూఢనమ్మకాలు అనుకుంటారా? అనుకుంటే అనుకోండి. కానీ కొన్ని కొన్ని సార్లు పాటిస్తే మంచిది. ఇవి ఎంతమందికి తెలుసు అన్నది కామెంట్ చేయండి ఫస్టు. ఎంతమంది పాటిస్తారన్నది పక్కన పెడితే ఎంతమందికి తెలుసు అన్నది కామెంట్ చేయండి. ఇక్కడొచ్చేసి వాషింగ్ మిషన్. ఈ వాషింగ్ మిషన్‌తో నా తిప్పలు మామూలుగా ఉండవు. మళ్ళీ ఎప్పుడైనా చెప్తాలేండి ఈ వాషింగ్ మిషన్ గురించి. ఇప్పుడే ఎందుకు.